రారా చిన్నబాబు, రాయ్యా నరసింహ, మీరిద్దరూ వస్తారని తెలుసు, అందుకే కోడిని కోసి పులుసు పెడతన్నా.
ఈ మనసు ఉందే, ఈ మనసు ఇంకెవరికి ఉంటుంది? ఏది
ఏ మాకు మాత్రం నోరు లేదా ఏంటి?
బుల్లబాయ్, చెప్తున్నాను తప్పుగా అనుకోకు, మీ అమ్మ దగ్గర ఈ ప్రేమ లేదురా.
మాయా చెప్పు మాయా.
అక్క అంటే మా రెండో అక్కే.
తప్పులేదు తప్పులేదు,
ఏమండి భోజనానికి రండి.
మేము వచ్చేసామండి.
అక్కా, నేను ఒక మంచి విషయం చెప్పనా?
రండి రండి.
ఈలోగా నేను రెండు ముద్దలు లాగిచ్చేస్తాను.
ఏంట్రా చెప్పు.
నువ్వు ముక్కన్నం పెడుతున్నావు, నేను పప్పన్నం పెట్టబోతున్నాగా.
రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
అలాగా చిన్నబాబు, నువ్వు పెళ్లి చేసుకుని పిల్లలు కానిచ్చే నేను పెంచుకుంటాను.
అయితే ఓ 10 15 కన్నా.
తప్పకుండానయ్యా, వాళ్ళకొకటి రెండు అన్ని కడిగి చక్కగా పెంచుకుంటాను.
అయ్యయ్యయ్యా, భోంచేసేటప్పుడు అటువంటి మాటలన్నీ మాట్లాడతాను.
పిల్లవరయ్యా?
నీల నీరద.
మరి రాధమ్మా? నువ్వు రాధమ్మనే చేసుకుంటావని అందరం అనుకున్నాం, ఆశపడ్డావా?
తప్పులేదు తప్పులేదు, ఆశీర్వదించి పంపించే.
ఏం బామ్మర్ది, ఏదో ఉన్నావులే, విన్నాను పెళ్లి చేసుకోబోతున్నావంట.
బావా ఎలా ఉన్నావు?
ఏంటి మా అన్నయ్య ఇంటికి వెళ్ళి వస్తున్నట్టున్నా? తెలుసు నువ్వు ముందు అక్కడికి వెళ్ళి వస్తావని. వాడు నేను పెళ్లికి రాకూడదని చెప్పుంటాడే. భుజాన్నే వేసుకుని పెంచానని భుజం తట్టుకుని చెప్పుంటాడే. పనికి మాలినాడు, నాకు పిల్లలు లేరని ఎత్తి పడుతుంటాడే. అలాగే పెళ్లికి 5 కాసులు చేయను కావాలని అడుగుంటాడే. నాకంత అక్కర్లేదయ్యా, 3 కాసులు సరిపోతాయి. ఆ పెళ్లికి నేను రావాలంటే ఆ వెధవ రాకూడదు అంతే.
నన్ను అడిగితే వీళ్ళిద్దరూ రాకూడదు,
ఏంట్రా?
మండుతుంది.
ఆస్తి కోసం సొంత అన్నదమ్ములే ఇలా అయిపోవడం తప్పు బావా. ఎప్పటికైనా కలవాలిగా.
అయ్యయ్యా, కలవటం
ఎందుకు బావా ఇంత పగ నీకు?
పగ మాత్రమే కాదు, రోషం.
మరి మాకు లేదండి రోషం.
ఒరే నువ్వు భోంచేరా.
ఏం అక్కర్లేదు, మీ ఆయన కొట్టించు, కడుపు కాలుతున్నట్టుంది. పెద్దవాళ్ళు పెళ్లి చేయమంటే కొమ్మకి కూర్చుంటారా? ఈయన గారిని పెళ్లికి రమ్మను, అప్పుడు వచ్చి తిట్టాలే.
మాయకు భోజనం వద్దంటే నాకు వద్దంటే. కూరలో ఉప్పు లేదు, ముక్క ఉడకలేదు మాయా.
చిన్నబాబు భోంచేసేలరా.
నాకు చాలా కోపంగా ఉంది. అది సరే కానీ ఏళ్ళేలా ఉంటే మరి ఆడపిల్ల తల్లి.
ఏమండి?
పక్కింట్లో ఎవరు పోయారు మాయా?
ఎలా ఉన్నావు అక్క?
ఉన్నా మేమెలా ఉంటే ఏంలే, నువ్వు బాగున్నావు కదా.
బావ ఇక్కడ?
దిక్కులేనోడు ఎక్కడికో వెళ్ళుంటాడు పొట్టకుట్టి కోసం. ఏయ్, నట్టింట్లో కూర్చొని ఏడ్చావో చెప్పు తీసుకొడతాను.
మీకు విషయం చెప్పాలక్క.
విన్నానులేవయ్యా, సంతోషం సంతోషం.
తను మంచి పెళ్ళక్క, నీ కూడా నచ్చుతుంది. నువ్వు దగ్గరుండి పెళ్లి జరిపించాలక్క.
మేమెలా రాగలం? ఇలా చూడవే, పురుగుల మందు తాగి చావాలనుకుంటే తలుపులు తెరిచిపెట్టి చావు, లోపల తెస్తే కంపు కొడుతుంది.
పిన్నే అది బాగానే ఉంది. ఓ నువ్వు రెచ్చగొడతావంటే?
అన్నిటికీ నువ్వే కదరా కారణం. అనవసరంగా రెచ్చగొట్టుకు, కడుపు మండుతుంది. అంత నా కర్మ.
రాధమ్మా, ఏ ఆగు రాధమ్మా, రాధమ్మా, ఒకసారి తలుపు తీ.
తను పుట్టిన దగ్గర నుంచి అమ్మా అని పిలవడం కంటే మావయ్య మావయ్య అనే కదరా ఎక్కువ పిలిచేది.
నువ్వు చదువుకున్న దానివి కదమ్మా, నాకు కూడా మంచి చెడు నువ్వే కదా చెప్తావు. నేను నీతో మాట్లాడాలి, ఒకసారి తలుపు తీ. నువ్వంటే ఇష్టం లేక కాదు రాధమ్మా, నా మాట కాస్త వింటే నీకే అర్థం అవుతుంది. తలుపు తీయమంటున్నానా? సరే, నా మొహం చూడక్కర్లేదులే. ఎగ్జామ్ ఫీజు కట్టాను, రసీదు తీసుకో.
నువ్వు నాకేం ఎగ్జామ్ ఫీజు కట్టక్కర్లేదు, నేను చదువుకోను. సర్టిఫికెట్ తీసుకొని చించి పడేస్తాను. ఊర్లో ఎవరెవరికో చావు వస్తుంది, నాకు చావు రానంటుంది. అయ్యో అయ్యో, నాకే ఇన్ని కష్టాలు రావాలా?
ఈవిడ మొగుడికి ఫోన్ చేయమాయ్యా.
నా తలరాత.
అయ్యో
నేను ఎత్తను పోరా.
నువ్వు కొట్టు.
ఏంటి కొత్త నెంబర్లో ఉందా? అల్లా.
హలో
హలో, నేను బాబా బామరిని.
ఎవరు? పెళ్లి కొడుకు ముహూర్తానికి ముందు కాళ్ళు కడిగే వాళ్ళు అందరూ బామ్మర్దిలే. నువ్వెవడోరా?
బాబా నేను కృష్ణరాజుని.
ఓ, ఇద్దరు పెళ్ళాల మొగుడు రుద్రరాజు కొడుకు కృష్ణరాజువా?
ఎక్కడ బావా?
ఏంటి విషయం చెప్పు.
అదే ఈ పెళ్లి మ్యాటరు.
నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నేను ఆ రోజు ఫుల్ బిజీ, నాకు ముఖ్యమైన మీటింగ్ ఉంటదిరా.
ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు బావా, నువ్వు అప్పుడే విషయం చెప్తావేంటి?
రై, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నావు ఆ రోజు నేను బాగా బిజీ.
ఇప్పుడు ఎక్కడున్నావు బావా?
నీ కుటుంబంతో సంబంధం కలుపుకున్న పాపం కడుక్కోవడానికి రామేశ్వరం వెళ్ళిపోతున్నాను రా.
బావా ఇదిగో వచ్చేస్తున్నాను బావా, అక్కడే ఉండు బావా.
ఉంటాను, వచ్చేయ్. ఈ ఫోన్ ఒకటే గోదావరిలో మునిగినా గానీ వదలదు కదా. హలో,
బావా బస్ స్టాండ్కి వచ్చాను, ఎక్కడున్నావు బావా?
నీ ఇష్టానికి నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తావు. అప్పటి వరకు నేను నడు రోడ్లో నుంచోవాలా?
బావా బస్ వెళ్ళిపోయిందా?
బస్సు బయలుదేరలేదు, రామేశ్వరం పోవట్లేదురా.
ఎందుకు వెళ్ళట్లేదు?
నా కుటుంబం నాశనం అయిపోతుంటే నేను రామేశ్వరంలో ఏం చేయాలరా?
ఇప్పుడు ఎక్కడున్నావు బావా?
ఈబీ ఆఫీసులో కనెక్షన్ అడిగాను రా, ఇవ్వకుండా నాన్న చేస్తున్నారు. కనెక్షన్ ఇస్తారా విషయం తాగి చావమంటారా అని అడగటానికి వచ్చా.
రైతులంటే గవర్నమెంట్ వాళ్ళకి కీత అయిపోయింది. ఉండు బావా అడుగుదాం, వస్తున్నా.
ఎక్కడికి? ఈబీ ఆఫీస్కేగా. రాయండి రాయండి.
అన్ని పార్టీల అజెండా జనానికి గోతులు తవ్వడమే.
ఈయన పోరా,
ఎన్నిసార్లు కొట్టినా తీరేంటి ఈ మానవుడు?
చిన్నాన్న బండి కూడా ఇక్కడ లేదు. ఎవరు మాయా చిన్నాన్న?
మీ అత్తయ్య. ఏంటి బంగారు,
హలో, మా మేనత్తొచ్చింది, గొడవ చేస్తోంది.
మెగా సీరియల్ ని మించిన మెగా ట్విస్టులు ఇస్తున్నావేంట్రా భగవంతుడా? ఇప్పుడు చేస్తున్నాడు చూడు ఈ బావ.
నీరదకు తాళి కట్టడం అంటే తమాషానా? నేను నీతో రానా?
నిన్ను నాతో తీసుకుపోవడానికేగా ఈ బాధంతా.
మాయా మందు మాణిక్యం లైన్లో ఉన్నాడు.
తీయకు తీయకు.
బాగా కష్టపడుతున్నావారా?
అవునే బంగారు.
I love you,
phone తీయండి రా,
I miss you.
మా అమ్మాజీ
తీసి చావండి రా.
హలో బావా.
నువ్వు పల్లకి ఎక్కాలని చెప్పి మా ఇంట్లో పాడి లేవాలని చూస్తున్నావుట్రా?
ఏంటి బావా ఏమైంది?
మీ అక్క పురుగుల మందు తాగింది, పెద్ద ఆసుపత్రి తీసుకెళ్తారు. దానికి గనక ఏమైనా అయిందో మిమ్మల్ని ఎవరిని ప్రాణాలతో వదలను.
ఏమైంది మాయా?
మూడో ఒక విషయం తాగిందంట బుల్లబాయ్.
అయ్యో, రక్త కన్నీరు మొదలుపెట్టిందా? ఏం చేయబోతుందో ఏంటో.
ట్రీట్మెంట్ ఇవ్వకండి, ఏదో ఒకటి తేలిపోవాలి, లేదంటే చావనివ్వండి.
పిన్ని వాళ్ళ చూస్తే బాగానే ఉంది.
ఏంటో ఇలాంటి పని చేసావు? ట్రీట్మెంట్ ఇవ్వండి డాక్టర్.
నాకెందుకురా ట్రీట్మెంట్? నిన్ను చేసుకోవాలని ఎన్నో ఆశలు పెంచుకుందే, అది పురుగుల మందు తాగి చావడానికి సిద్ధంగా ఉంది.
పిచ్చ కింద నీకు ఎందుకు ఇలాంటి పని చేసావు? చదువుకునే పిల్లలకి సూసైడ్ అంటే ఫ్యాషన్ అయిపోయింది. ఇదా మీరు నేర్చుకుంది? నిన్ను సార్ ట్రీట్మెంట్ ఇవ్వండి సార్.
వాళ్ళమ్మ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. ఫస్ట్ ఎయిడ్ మాత్రం ఇచ్చాం.
అయితే నేనే చేసుకుంటానని ఒట్టేసి చెప్పు, లేకపోతే చావను. దీన్ని మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళి నేను భరించలేను.
మెంటల్ కింద నీకు? అక్కని కూడా చూడండి చంపేస్తాను. అదొప్పగా చేస్తుంటే పెళ్ళంటావండి.
ఒకటి దీన్ని చేసుకో, లేదంటే దీన్ని శవాన్ని తీసుకెళ్ళి ఎట్లా పడేయ్.
ఏంటి రాదమ్మా ఇది? నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావు. నా రాధమ్మ ఇంత పిరికిదా? ఈ మావయ్య మనసు ఏంటో అర్థం చేసుకోలేకపోయావు కదా. సరేలే పోనీరా, ఆ అమ్మాయితో మాట్లాడి నిన్నే పెళ్లి చేసుకుంటాను.
ఎరువు ఎరువు.
సరేనా?
అయ్యయ్యో, నువ్వు పురుగుల మందు తాగావనుకున్నాను కదే, ఒక్కగానొక్క కూతురు దాని చేత తాగించావా? ఎవరిని వదిలిపెట్టినావు? పోలీసులు పిలవండి, పేపర్లు పిలవండి, ఎవరు పక్కన ఉండడానికి లేదు. డాక్టర్ నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వడానికి లేదు, పిలవండి.
అన్నా, దీనికోసం పత్రికల దాకా ఎందుకు?
ఏమీ అక్కర్లేదు, నేను ఒట్టేస్తాను.
అయితే దాని చేతులు చేయేసి చెప్పు, అది బతుకుతుంది.
మంచి ఐడియా.
అయ్యో, తాతయ్యకి హార్ట్ అటాక్ అట, చాలా సీరియస్ గా ఉందంట.
ఏంట్రా బుల్లబాయ్?
పదమాయా,
ట్రీట్మెంట్ తీసుకోరా, ఏదైనా తర్వాత మాట్లాడుకుందాం. డాక్టర్ జాగ్రత్త డాక్టర్.
త్వరగా పదమాయా. మాయా మాయా, తాతయ్యకి ఏం కాలేదు, ఆయన బాగానే ఉన్నారు. నేనే అబద్ధం చెప్పాను.
నిన్ను
మరేం చేయను, మొగుడు ఫోన్ చేసి పెళ్ళం పురుగుల మందు తాగింది అన్నాడు. ఇక్కడికి వస్తే కూతురు బెడ్ మీద ఉంది. నాకు తెలిసి రక్త కన్నీరే కూతురు అలా నటించమని చెప్పు ఉంటుంది. అది తెలియకుండా ఒట్టేసేస్తున్నావే, మరి ఆ అమ్మాయికి ఏం చెప్తావు మాయా?
అక్క అబద్ధం చెప్పుండొచ్చు బుల్లబాయ్, కానీ రాధమ్మ అలాంటిది కాదు. దాని కళ్ళు నన్ను చంపేస్తావా మావయ్య అని అడుగుతున్నాయిరా. తప్పు చేశానురా, నాకెందుకు ఆ నీళ్ళు నీరద కనిపించాలి? అన్నిటికీ నేనే కారణం.
ఎందుకు మావయ్య ఇలా మాట్లాడతావు?
ఎవరా అది ఫోన్లో?
ఎవరు లేరు మావయ్య.
ఎవరు ఉంటున్నారో?
నీరద చాటుగా ఏం వినడం లేదు. నేనే అన్నా నీ పెళ్లి కోసం మా మావ ఎంత కష్టపడుతున్నాడో తెలుసా అని. ఆ అమ్మాయి అన్ని నాకు లైవ్ లో వినిపించు, తన నా కోసం ఎంత కష్టపడుతున్నాడో తెలుసుకుంటాను అంది.
ఇది ఎప్పటి నుంచి జరుగుతుందిరా?
రక్త కన్నీరు ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి.
కూడా ఉంటూ నువ్వు ఇలా చేస్తావారా?
అయ్యో, అంత మాట అనకు మావయ్య.
పోరా పోరా, ఇంకెప్పుడు నాకు కనిపించకు, పోరా పో.
మావయ్య నేను చెప్పేది విను మావయ్య, మావయ్య నన్ను అర్థం చేసుకో మావయ్య.
చెప్పమ్మా.
మావయ్య, నేను వస్తాను మావయ్య. మావయ్య.
నాకు విడాకులు ఇప్పించండి.
సిగ్గుగా లేదా నీకు ఇలా మాట్లాడడానికి?
నాకు విడాకులు ఇప్పించండి.
60 ఏళ్లు నిండబోతున్నాయి. ఈ వయసులో ఏంటి నీకు విడాకులు? నలుగురు నవ్విపోరా?
ఏ 50 ఏళ్లప్పుడు మగబిడ్డ లేడని ఏడుస్తుంటే ఊరు నవ్వలేదా?
దేవుణ్ణి పట్టుకొని ఎంత మాట అన్నావే, నాలుక తెగిపోతుంది.
చాలమ్మా, ఇన్నాళ్ళు నేను ఇంట్లో పడ్డ కష్టాలు చాలు. ఇక మీదటైనా ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నాను. సమస్యను పెద్ద చేయకుండా నన్ను వదిలిపెట్టండి.
నువ్వేనమ్మా ఇలా మాట్లాడేది? ఇలా మాట్లాడుతుంటే బాధగా ఉందమ్మా.
మీరే కదరా, మీరే కదా నన్ను నా వారసురాల్ని కష్టపెట్టారు. మీ నాన్న ఇంకో పెళ్లి చేసుకుంటాడేమోనని మీ అమ్మ నన్ను మాట నీకిష్టం ఉందా లేదా అని కూడా అడగకుండా నా మొగుడిని పెళ్లి చేసుకోవే అంది. నా ఆశలు కలలు అన్నీ వదిలిపెట్టి నా బావ సంతోషంగా ఉంటే చాలు అని వచ్చాను. ఆ దేవుడు నాకు ఒక మగబిడ్డనివ్వకపోగా ఒకే ఒక ఆడబిడ్డనిచ్చాడు. నోరు లేని పిల్ల, మూగబిడ్డ. దాన్ని ఇచ్చి చేసే చోటు కుటుంబంగా కనపడతలేదు, గొయ్యలా కనపడుతుందని ఏడ్చాను. మంచి కుటుంబం, మంచి అబ్బాయి అని చెప్పి దాన్ని ఇచ్చి చేసిన 2 ఏళ్లలోనే ఆ తాగుబోతోడు దాని తాళి తెంచేశాడు కదరా. నేను ఇంకొక పెళ్లి చేసుకోనే చేసుకోను అన్నందుకు దాని మానాన్ని దాన్ని వదిలేశారు కదరా. 65-70 వయసులో తోడు వెతికేప్పుడు 25 ఏళ్ల పిల్ల గురించి ఆలోచించారా? నా మనవరాల్ని ఇందిరా ఇందిరా నువ్వే ఈ ఇంటికి మహాలక్ష్మి అని దాన్ని నెత్తిన ఎక్కించుకున్నారు. పని మనిషి అయితే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమోనని నా మనవరాల్ని పని మనిషి కింద వాడుకుంటున్నారు, అంతే కదా. వద్దు బాబు, ఇక మీదట నా మనవరాల్ని నా కూతుర్ని నేనే చూసుకుంటాను.
అమ్మా అమ్మా ఉండమ్మా, ఎక్కడికమ్మా?
పోనీరా, పోనీరా నన్ను వదులు.
వదలరా దాన్ని.
నా మాట అయినా వినవే.
మా మా.
రే ఆగురా.
పిల్ల, ఇంకా వాడినే తలుచుకుంటున్నావా? పదవే.